Hi friends, welcome to my channel Sai Creations A to Z nine seven double one. Okay, ఈరోజు టాపిక్ ఏంటంటే ఆల్రెడీ టైటిల్ అండ్ తమ్ముళ్ళు చూస్తుంటే నాకు అర్థమైపోయి ఉంటుంది. మనం తెలుగు ఫాంట్స్ని ఎలా అప్ ఏమంటారు ఇంపోర్ట్ చేసుకోవాలి పిక్సెల్ ల్యాబ్లో చూద్దాం. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసుకోవాలి గైస్. గూగుల్ ఓపెన్ చేసుకొని తెలుగు ఫాంట్స్ డౌన్లోడ్ అని సెర్చ్ చేయాలి. ఎయిర్టెల్ తెలుగు ఫాంట్స్ డౌన్లోడ్ వచ్చేసింది కదా. మనం ఫస్ట్ నేను ఫస్ట్ వెబ్సైట్ యూజ్ చేస్తా. ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. ఓకే, మీకు కొన్ని కొన్ని ఇలా రావు గాయస్. ఇలా రాకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్లే చేస్తా, మీరు ఆ లింక్ని క్లిక్ చేసి చేసుకోండి. చూడండి గాయస్, మనకి ఎలాంటి స్టైల్లో కావాలంటే అలా చూసుకోవాలి మనం. చూడండి, సపోజ్ ఇక్కడ నాకు ఇక్కడ ఫస్ట్ది కావాలి, టు డౌన్లోడ్ అని ఉంది కదా, అక్కడ డౌన్లోడ్ క్లిక్ చేసుకుంటే డౌన్లోడ్ అయిపోయింది. మనం పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళాలి. పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళిన తర్వాతకి మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చింది కదా పిక్సెల్ ల్యాబ్లో. ఇక్కడ మనం టెక్స్ట్లో ఏదైనా టెక్స్ట్ చేసుకుందాం, చూద్దాం. మీకు చూపిస్తే ఎగ్జాంపుల్ వస్తుందో రాదో. చలో గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి guys, please subscribe to my channel. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను నేను. ఓకే, ఇక్కడ my fonts అని ఉంది కదా, క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇక్కడ టీ అని ఉంది కదా, ఫైల్ ఫైల్ పైన టీ, ఆ టీ క్లిక్ చేసుకోవాలి. మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్న ఫైల్స్ అన్నీ ఓపెన్ అయితే కనిపిస్తుంది మనకి. చూడండి, ఫైల్స్ అన్నీ ఓకే చేసుకొని ఓకే చేసుకొని వదిలేయాలి అట్లా. మళ్ళీ బ్యాక్ వచ్చేయాల్సి, ఇగో కింద వచ్చేసింది అంతా. మళ్ళీ మనం తెలుగులో డౌన్లోడ్ చేసుకున్నాం, ఇక్కడ ఇంగ్లీష్లో కనిపిస్తుంది కదా, అంటే అక్కడ ఇంగ్లీష్లోనే కనిపిస్తుంది బ్రో. మనం పైన చేంజ్ అవుతుంది కదా, దాన్ని బట్టి చూసుకోవాలి. నేనైతే ఫాంట్ పెడుతున్నా, ఓకే చేద్దాం. చూడండి గైస్ ఎలా వచ్చిందో, స్టైల్గా వచ్చింది కొంచెం. మనం దీనికి షాడో కూడా అప్లై చేయొచ్చు. చూడండి గైస్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అప్లై చేసుకోవచ్చు. చూడండి ఎలా వస్తుందో. మీకు ఎటువైపు రిఫ్లెక్ట్ కావాలంటే అది అది సెట్ చేసుకోవాలి గైస్. మీకు ఇంక ఇదంతా మీ ఇష్టము, మీకు ఎలా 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 సెట్ చేసుకోవాలో మీరు మీ టెక్స్ట్ని అలా సెట్ చేసుకోవచ్చు. ఇదంతా మీ ఇష్టము. చూపిస్తున్నా ఏది క్లిక్ చేస్తే ఎలాంటివి వస్తాయని. ఓకే, నేను ఎలా చేస్తున్నానో ఒకసేపు చూసేయండి.
మళ్ళీ ఇక్కడ ఇంకొకటి చూపిస్తున్న టెక్స్ట్ ఇంకొక టైప్లో చూడండి ఎలా చేస్తాను. చూడండి గైస్ ఎన్ని టైప్స్ ఆఫ్ వస్తుందో. ఇది కూడా బాగుంది. షాడో అవుట్లైన్ చూడండి గైస్, మనం ఎలా అంటే అలా సెట్ చేసుకోవచ్చు. One of the best app guys ఇది తమిళ్ ఎడిటింగ్ కోసం, పిక్సెల్ ల్యాబ్. చూసుకోండి గైస్, మనం దీనికి కలర్ యాడ్ చేసాం, ఎల్లో కలర్. మీకు కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా ఎలా ఎక్కడ నుండి కట్ అయిపోవాలి నేమ్ అట్లా మీరు టెక్స్ట్ ఎక్కడ నుంచి కావాలో అట్లా కూడా చేసుకోవచ్చు గైస్. ఇట్లా మీరు దీని ద్వారా స్టైల్గా ఇంకా బాగుంటుంది అది. బట్ అది అన్ని చోట్ల యూజ్ అవ్వదు, ఇప్పుడే మనకి అవసరం లేదు. క్యాన్సిల్ చేసుకుంటున్నా నేను. క్యాన్సిల్ చేసుకున్న తర్వాత చూడండి గైస్, ఇలా మనం రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు మనం వర్డ్స్ అనేది లెటర్స్. వావ్, చూడండి గైస్ మనకి ఎలా రొటేట్ అవుతుందో. ఆ షేడ్ అనేది మనకి రైట్ are left కిందన పైన అని సెట్ చేసుకోవడానికి గైస్ అది. ఇవన్నీ మీకు ఇష్టం వచ్చినట్టు సెట్ చేసుకోండి. ఎలాంటిది మీకు ఒక గుర్తుండడం కోసం చెప్తున్నా నేను. సరేనా? ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ ఛానల్ని. Please subscribe to my channel for more videos. చూడండి గైస్, వావ్ ఎలా వస్తుందో. ఇలా పెట్టుకోవచ్చు గైస్, సైడ్కి అయినా సైడ్కి కూడా పెట్టుకోవచ్చు, క్రాస్కి అయితే క్రాస్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం గైస్ ఇదంతా.
Please subscribe guys. ఎన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి guys. Please subscribe to my channel and like. చూడండి గైస్, మిర్రర్ కూడా వచ్చేసింది. Okay guys, please subscribe to my channel. Keep watching, keep thinking. Bye.